గురువుగారు, మనం నార్మల్గా పూజ చేసేటప్పుడు ఎక్కువ పుష్పాలతో పూజ చేస్తూ ఉంటాం అన్ని దేవుళ్ళకి కూడా. కానీ స్పెషల్గా వినాయకుడు మాత్రమే పత్రులతో పూజ చేస్తాం. దాని విశిష్టత ఏంటి?
సనాతన సాంప్రదాయం, భారతీయ సంస్కృతి సాంప్రదాయం అంతా కూడా ప్రకృతితో మమేకమై మానవ జీవనం ఆధారపడి ఉందని చెప్పడం కోసం మాత్రం. పూజించడం పుష్పాలతో పూజిస్తే, అంటే చామంతి పువ్వులతో పూజ చేస్తే దేవుడికి ఈ వరాలు ఇస్తారు, తామర పువ్వులతో పూజ చేస్తే ఈ వరాలు ఇస్తారు, మల్లె పువ్వులతో పూజ చేస్తే ఈ వరాలు ఇస్తారు. ఇలా లేదమ్మా. ప్రకృతిలో లభించేటువంటి, ఇప్పుడు ప్రకృతి అంతా కూడా ఆయనే వ్యాపే వ్యాప్తించి ఉన్నాడు. అంటే హిందూ ధర్మంలో ముప్పై మూడు రకాల దేవతలు, శక్తులు అవి ముప్పై మూడు రకాలు. ఇది అలా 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 లేదంటే ముప్పై మూడు కోట్ల దేవతలు. హిందూ మతంలో ఎంతమంది దేవతలు ఉంటారు, ఉన్నారా, వాళ్ళ పేర్లు చెప్పండి అన్నట్టుగా ఉంటుంది. ఒరిజినల్గా ఏంటంటే దేవత అంటే దైవీకమైనటువంటి శక్తి కలిగి డివైన్ ఎనర్జీ. అది అది ముప్పై మూడు రకాలుగా ఉంటుంది. అశ్విని దేవతల దగ్గర మొదలై, అంటే పితృదేవతలని, ఋషులని, ఇలా మనకు ఉన్నటువంటి దేవతలు ముప్పై మూడు ముప్పై మూడు రకాలు. వాటి పేర్లు కూడా చెప్పొచ్చు, అశ్విని దేవతలు ఇలా. అందులో ఇక్కడ మనం మీరు మాట్లాడింది ఏంటంటే గణపతికి మిగతా పుష్పాలతో చేయకుండా ఈయనకి పత్రులతోటి ఎందుకు చేస్తారు అంటే ఆ ఏకవింశతి ఇరవై ఒక్క రకాలు పత్రాలతో చేస్తారు Vinayaka Chavithi రోజు.
పత్రులతో ఎందుకు?
వాటి గురించి మనకు తెలియాలని, ఆ మట్టికితో తయారు చేసినటువంటి మూర్తికి ఎలాంటి సంబంధం లేదు. బాదీపత్రం సమర్పయామి, సమీపత్రం సమర్పయామి అని అంటూ ఉంటాం. అసలు సమీ అంటే ఏంటి? శమీ సమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. శమీ చెట్టుకున్నటువంటి మంత్రం అది. శమీ శమయతే పాపం. శమీ చెట్టుని ముట్టుకుంటే, అంటే మనం ఏమైనా తెలుసో తెలియకో కర్మలు చేస్తే అవి పోతాయి, తగ్గుతాయి. అంటే ప్రారబ్ధ కర్మ వ్యాధి రూపంలో పీడిస్తూ ఉంటుంది. ఆ సెమ్ ఆ జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి దాని చుట్టూ ప్రదక్షిణ చేయడం కానీ, దాన్ని ముట్టుకోవడం కానీ, లేకపోతే ఇంకొంచెం అడ్వాన్స్డ్గా వెళ్ళి ఆ చెక్క, ఆ చెట్టు యొక్క చెక్కని తీసుకొచ్చి కషాయంగా మరగబెట్టుకుని స్నానం చేయడం ద్వారా కానీ, పానం పావనం చేయడం తీసుకోవడం కానీ, పానం చేయడం ద్వారా కానీ మనకు వచ్చే రోగాలు తగ్గుతాయి. శమీ సమయతే పాపం శమీ శత్రు వినాశనం. మనకి శత్రువులు ఎవరు ఉంటారు? బ్యాక్టీరియాస్ మనల్ని ఇబ్బంది పెట్టేవి.
అవును.
వాటికి మందు అందులో ఉంది అని చెప్పడం కోసం శమీపత్రం సమర్పయామి, బదరీపత్రం సమర్పయామి, జాజీపత్రం సమర్పయామి.
ఓకే.
ఇప్పుడు ఆడవాళ్ళకి ఋతు సంబంధమైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆడవాళ్ళకి వచ్చేటువంటి ఇబ్బందులు తగ్గించడానికి ఉత్తరేణి ఆకు చాలా బాగా పనిచేస్తుంది. దాన్ని కూడా గణపతికి బాగా ఇష్టం. దాన్ని దంతధావనం చేయడానికి, అంటే వినాయక నవరాత్రులు తొమ్మిది రోజుల్లోనూ రాత్రి పూజ అయిపోయింది, పడుకోబెట్టేసిన తర్వాత పొద్దుటే ఒక గ్లాసును ఒక గ్లాసు వాటర్ పెట్టి దాంట్లో ఈ ఉత్తరేణి పుల్ల అందులో వేస్తారు, భగవంతుడు పళ్ళు తోముకోవడానికి. ఒరిజినల్గా ఏంటంటే ఉత్తరేణితో పళ్ళు తోముకుంటే, మనకి రీసెంట్గా Saint American W F O World Health Organization ఒక అనౌన్స్మెంట్ ఏం చేసిందంటే, దంతాలలో ఉండేటువంటి బ్యాక్టీరియా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళ దాన్ని టెస్ట్ చేస్తే దాంట్లో కనిపించిందంట సెవెంటీ పర్సెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నోట్లో ఉండేటువంటి బ్యాక్టీరియా వల్ల హార్ట్ అటాక్స్ వస్తున్నాయి.
హ్మ్.
ఇలాంటి హార్ట్ అటాక్స్ రాకుండా ఉండడం కోసం మనకి హిందూ సాంప్రదాయంలో దంతధావన కూర్చలు అంటారు.
హ్మ్.
మనం ఇప్పుడు బ్రష్ వాడుతున్నాం, దంతధావన కూర్చలు కాదు అవి.
హ్మ్. హ్మ్.
పళ్ళు ఓన్లీ శుభ్రం చేస్తున్నాం అంతే, బ్యాక్టీరియా చావదు.
అవును.
మనం నవిలేటువంటి వాటిల్లో పందుబుల్ల, ఈ ఉత్తరేణి అనేది వగరుగా ఉంటుంది, ఇది ఎలాంటి బ్యాక్టీరియానైనా చంపేస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగే అంటే నోట్లో ఉండేటువంటి క్యావిటీస్ బ్యాక్టీరియాని చంపడంతో పాటు అది లోపలికి వెళ్ళి అంతర్గతంగా ఉన్నటువంటి అవయవాల్లో లేడీస్కి అయితే యూట్రస్ మీద చాలా ప్రభావాన్ని చూపిస్తుంది.
హ్మ్.
వగరు రుచి మీకు అధిక ఋతుస్రావం అవుతుంటే కొంతమందికి బ్లీడింగ్ ఎక్కువ అవుతూ ఉంటుంది, దాన్ని ఆపుతుంది ఇది ఉత్తరేణి.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఉపయోగించినటువంటి ప్రతి పత్రికి ఔషధ గుణాలు అధికంగా ఉన్నాయి.
హ్మ్.
ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతిదానికి ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ ఇరవై ఒకటి వాటికి మాత్రం విశేషమైనటువంటి శక్తి ఉంది అని చెప్పడం కోసం.
ఓకే.
ఉత్తరేణితో పళ్ళు తోముకుంటే పళ్ళు గట్టిగా ఉంటాయి, క్యావిటీస్ అవి రాకుండా ఉంటాయి, చిగుర్లు బాగుంటాయి, అది లోపలికి వెళ్ళి గుండెను కూడా శక్తివంతం చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని పత్రులు అక్కడ ఉపయోగించే ఇరవై ఒక్క రకాల పత్రి కూడా విశేషమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి.
హ్మ్.
టేకు పువ్వులు సమర్పిస్తాం స్వామివారికి, టేకు ఆకు తీసుకొస్తాం. ఆకు ఎంత ఉంటుందో ఐడియా ఉందో? టేకు చెట్టు చూసారా, పెద్ద ఆకు ఉంటుంది, ఒక విస్తరిలా ఉంటుంది.
అవును. పెద్దగుంటుంది. హ్మ్.
ఒక ఆకులో ఒక మనిషి భోజనం చేయొచ్చు.
అవును. హ్మ్.
టేకు విస్తరిలో భోజనం చేస్తే విపరీతమైనటువంటి దైవశక్తి, డివైన్ ఎనర్జీ మనలో ప్రవేశిస్తుంది. ఆహారంలో ఉన్నటువంటి మనకు కావలసిన శక్తి plus divine energy, positive energy కూడా లోపలికి వెళ్తుంది.
హ్మ్.
అలాగే మోదుగ ఆకుల్ని విస్తరాకులుగా కొడతారు, మోదుగ పువ్వులు పెడతారు, మోదుగ ఆకులు ఇస్తారు, మోదుగ కాడలు పెడతారు, మోదుగ సమితలతో హోమం చేస్తారు Vinayaka Chavithi రోజు.
హ్మ్.
అంటే ఇప్పుడంటే ఇవన్నీ చేస్తున్నాం కానీ గణపతి ఈ హోమం విశేషం, ఇవన్నీ కాదు.
హ్మ్.
ఈ పత్రులన్నిటితోటి మనం హోమం చేస్తే నేను బాగుంటాను, ఇది ప్రకృతిలోకి వెళ్ళి ప్రకృతి అంతా కూడా బాగుంటుంది.
హ్మ్.
ఒరిజినల్గా ఏంటంటే ఇప్పుడు మీరు ఈ ప్రశ్న అడగడం మంచిదైంది.
హ్మ్.
ఇవి కేవలం పూజించడానికి కాదు, వాటిని ముందే తీసుకొచ్చి ఆరబెట్టి ఈ తొమ్మిది రోజులు హోమం చేస్తే, విశేషంగా గణపతి హోమం చేస్తే వర్షాలు పడినాయి కదా, ప్రకృతి అంతా బ్యాక్టీరియాతో నిండుంది, కొంచెం చెమ్మ చెమ్మగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చే వర్షం ఫ్రెష్ వర్షం వస్తుంది, పంటలన్నీ బాగా పండుతాయి.
హ్మ్.
ఇది పంటలకు కూడా యోగ్యమైనటువంటి పత్రి. ఇప్పుడు మనం కెమికల్స్ వాడుతున్నాం పురుగుల్ని వాటిని చంపడానికి.
హ్మ్. హ్మ్.
ఈ ఇరవై ఒక్క ఇక్కడ ఉద్దేశించబడినటువంటి ఇరవై ఒక్క రకాల పత్రుల్ని ముందే తెచ్చుకుని ఆరబెట్టి హోమం చేస్తే అది ఆ వర్షం ఎక్కడైతే కురుస్తుందో ఆ ప్రాంతం అంతా సస్యశ్యామలం అవుతుంది. ఇది హిందూ సాంప్రదాయం.
హ్మ్. ఓకే.
పూజించడం ప్లస్ ఈ అప్పుడు దాన్ని ఆ భస్మాన్ని పట్టుకెళ్ళి నీటిలో కలిపామనుకోండి, నీటిలో ఉన్నటువంటి బ్యాక్టీరియా కూడా చచ్చిపోతుంది, వాటర్ శుద్ధి అవుతుంది.
హ్మ్.
మీరు ఆవు పిడకల్ని ఆవు పేడని పిడకలు చేసి కాల్చి ఆ విభూతిని నీటిలో కలిపి వాటర్ టెస్ట్ చేయండి.
హ్మ్. హ్మ్.
ఆల్కలైన్ వాటర్ అది.
హ్మ్.
పిహెచ్ లెవెల్స్ సెవెన్ ప్లస్ ఉంటాయి.
హ్మ్.
శాస్త్రీయత, సైంటిఫిక్. మనకు ఆల్కలైన్ వాటర్ కావాలంటే చాలా రకాల కంపెనీలు ఉన్నాయి, కొనుక్కోవాలి.
అవును.
ఆవు పేడని పిడకలు చేసి ఆరబెట్టి దాన్ని ఆవు నెత్తితో వెలిగించి బూడిద చేసి ఆ ఆ భస్మాన్ని నీటిలో కలిపి తాగితే అది ఆల్కలైన్ వాటర్.
హ్మ్.
ఇక్కడ ఇక్కడ వాడినటువంటి ఈ ఇన్ని ఇరవై ఒక్క రకాల పత్రితోటి ఈ భాద్రపద మాసంలో వచ్చినటువంటి వినాయక నవరాత్రి తొమ్మిది రోజులు మీరు హోమం చేయండి. ఇప్పటి వరకు మీరు ఆడంబరంగా పత్రులతోటి, పువ్వులతోటి, దండలతోటి, డీజేలతోటి గడిపిన రోజుల్ని మంత్రోచ్చారణతో, గణపతి మంత్రాలతో గణానాంత్వా గణాపాతిం హవామహే కవిం కవీన ఉపమస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభి సీద సాధనం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వర వరద సర్వజనం మే వసమానాయ స్వాహ అనే లక్ష్మీ గణపతి మంత్రం, గణపతి మంత్రంతో హవనం చేయండి.
హ్మ్.
మీ జీవితాల్లో మార్పు రాకపోతే, అంటే ఇక్కడ నా కాంటాక్ట్ ఉంటుందిగా, నన్ను ప్రశ్నించండి వచ్చి, నేను సమాధానం చెప్తాను మీకు గణపతి స్థానంలో కూర్చొని.
హ్మ్. హ్మ్.
అంటే శాస్త్రబద్ధంగా చేయండి.
హ్మ్.
హిందూ ధర్మం అంతా కూడా ప్రకృతి బాగుండడం కోసం, ప్రకృతిలో జీవిస్తున్నటువంటి మనమందరం బాగుండడం కోసం చెప్పబడింది.
హ్మ్.
ఆడంబరాలు, హంగులు, రంగురంగులు, ప్యాస్టు ప్యారిస్ విగ్రహాలు కాదు, శాస్త్రీయత.
హ్మ్.
ఈ ఇరవై ఒక్క రకాల పత్రితోటి హోమం చేస్తే ప్రకృతి అంతా కూడా ఫ్రెష్ అవుతుంది, ఆరోగ్యకరంగా తయారవుతుంది.
హ్మ్.
అక్కడ జీవించే మనం అందరం కూడా ఆరోగ్యంతో. పొల్యూషన్ ఎంత ఉంది ఇప్పుడు?
చాలా ఉందండి.
హోమం చేస్తే పొల్యూషన్ ప్యూరిఫై అవుతుంది.
హ్మ్.
దానికోసం మన ఈ వినాయక భాద్రపద మాసంలో మనం మాట్లాడుకున్నటువంటి Vinayaka Chavithi నవరాత్రి కార్యక్రమం.